ఎడారిలో ఇన్ని గుడ్లు తీసుకొని వెళ్తున్నారు, ఏ పక్షులయో ఏ పిసుకులయో అట్టుకొచ్చేస్తున్నాడేమో అనుకుంటారేమో. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో, నేనే చెప్తా. Welcome to Ravi vlogs royal. కనిపిస్తున్న పారం కోళ్ళు అయితే డిన్నర్కి 4 అంటే డిన్నర్ 2.80 ఉంది ఇప్పుడు రేటు, అంటే 70 రూపాయలు పడింది మన ఇండియా రూపీస్లో లెక్కేస్తే. ఒక కోడి వచ్చి మాంసం అయితే తీసుకొని ఒకటి తిత్తి, ఒకటి కోసేవాడు, ఒకడైనా మాంసం కొట్టేవాడు అనమాట. అలా గుడ్లు మిగిలిపోయి అయితే నాకు ఇచ్చేసాడు. 3 దాకలు గుడ్లు అయితే
పేగు ముక్క తీసుకొని మన చేపలకేస్తే ఎలా తిన్నాయి చూసారు, దాంట్లో పెద్దదే అటుకుపోయింది దాని పేగుని మొత్తం. టోటల్ గా 60 కోళ్ళు అయితే కోసారు. 60 కోళ్ళకి 3 దాకలు గుడ్లు అయితే మిగిలినాయి. ఒక దాకడు గుడ్లు అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని అయితే మట్టుకు వంట అయితే వండుకున్న. కూర కింద వండుకుంటే బాగోదు కాబట్టి ఫ్రై కింద అయితే చేసుకున్నా. అంటే స్పైసీ స్పైసీగా ఉండిద్దని.
ఎడారిలో ఉన్నా సరే అన్ని ఫ్రెష్ గానే దొరుకుతాయి, ఆకుకూరగాయలు, చేపలు, కోళ్ళు, ఎందుకంటే నేనే పండిస్తా.
ఈ ఫ్రై తిన్నప్పుడైతే మనకి ఎప్పుడు అలవాటైన డ్రింక్ కూడా ఉండాలి కాబట్టి షాప్ కాడికి వెళ్ళి అయితే ఒక డ్రింక్ బాటిల్ తీసుకొని అయితే ఫ్రై ముక్కలను అలా కలుపుకొని అయితే తినడం అయితే మొదలు పెట్టాను. కారము, ఉప్పు, మసాలా కరెక్ట్గా సరిపోయి ఇది తింటుంటే మామూలుగా లేదన్నమాట. ఆ గుడ్ని అన్నంలో కలుపుకొని అలా నోట్లో పెట్టుకుంటే నోట్లోనే కరిగిపోతుంది గుడ్డు. కొన్ని గుడ్లు నేను ఉంచుకొని, కొన్ని గుడ్లు నేను కూర వండుకొని, ఇంకో కొన్ని గుడ్లు అయితే మా నాన్నకైతే ఇచ్చేసాను. ఇంకా మిగతా కోడిని అయితే నేను ఒక కోడిని కోసుకొని ఆ కోడి మాసాన్ని గుడ్లు వేసి వండుకున్న. ఈ వీడియో రేపు పొద్దున పెడతా. ఈ లోపల అయితే ఫాలో చేసి కామెంట్ పెట్టండి ఎలా ఉన్నది.